వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతోంది.
కెమెరా వాళ్ళ
నమస్తే నమస్తే
రే బాబే బాబే, నా first first YouTube channel tasty video చేసింది వీడే. మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్త పెడితే ఫస్ట్ వీడియో వీడిపై చేయించుకోండి, సక్సెస్. వీడి ఫోన్ నెంబర్ చెప్తా, నోట్ చేసుకోండి అందరూ.
రే అది పక్కన పెట్టు ఫస్ట్ జబర్దస్త్. అరే
ఆదిత్య ఆదిత్య యూట్యూబ్ గురించి మాట్లాడాలి,
ఆల్రెడీ
మాట్లాడు, ఇంకా మాట్లాడాలి.
ఒకసారి మైక్
నన్ను ఎక్స్పెక్ట్ చేయలేను రా.
లోకి రారా, లోకి రారా.
నువ్వు స్టార్ట్ చేసుకో, లైటింగ్ స్టార్ట్ చేసుకో, కూర్చో.
ఏమి ఇన్ని పెట్టారు? ఆ బ్రదరు టూ మినిట్స్ కూల్గా ఉంటే నేను చెప్పాల్సింది నేను చెప్తాను, తర్వాత మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతాను.
ఒక నిమిషం
ఓకేనా అండి? అర్చుకోకండి, మీకే ఓవర్ ల్యాప్ అవుద్ది, గోల గోల జరుగుతుంది. కూర్చుంటా కూర్చుంటా కూర్చుంటా.
ఆగరా.
అలా ఉంటారు.
ఒకసారి లైటింగ్ కొంచెం లైటింగ్ చూసుకోండి.
ఈ లైట్ ఈ లైట్ కూడా
ఏమండి ప్లీజ్ టూ మినిట్స్ సైలెంట్ ఉండి, నేను చెప్పాల్సింది చెప్పేస్తా, తర్వాత మీరు అడిగిన ప్రతిదానికి ఆన్సర్. కూర్చోవాలండి? ఓకేనండి, సెట్ చేసుకోండి.
నువ్వు కూర్చుంటే వాళ్ళు సెట్ చేసుకుంటారు.
ఓకే ఓకేనండి, మీకు ఓకేనా అండి?
తోడా ఆగేలు తోడా తోడా
అంటే
అన్నా కొంచెం
తొడలు రాసు తొడలు రాసు. అభి అన్న అడిగిపోని చెప్పిన. అరే అభి అన్న మరీ మరీ చెప్పాడు, నేను అడిగినా అని చెప్పు, అక్కడ వేరే వర్క్ లో ఉన్నాడు, అందుకే రాలేకపోతున్నా చెప్పండి.
డన్ డెఫినెట్.
రెడీనా అన్నా? స్టార్ట్ చేద్దాం అన్న.
అరే ఏంట్రా రే ఏంట్రా అది అదే చేస్తారా నువ్వు?
ఏ ఊకోండి ఊకోండి ఊకోండి, మొత్తం వినపడితే. అన్న అన్న రెడీ అనండి మీడియా వాళ్ళందరూ.
రెడీ రెడీ.
నుంచొని చెప్తారు, కూర్చొని ఎందుకు?
మైక్లో రాదు.
ఓకే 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 డన్ అండి.
హ్యాపీగా హ్యాపీగా మెల్లగా Show.
Two minutes. First of all ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఆదరించి ఇన్ని వారాలు హౌస్లో మీ యొక్క ఓటింగ్తో అడ్డుపెట్టిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you so much. And last సీజనే వెళ్ళొచ్చాను నేను, మీరు అందరికీ తెలుసు. అండ్ లాస్ట్ సీజన్ నేను ఏదైతే మిస్ అయ్యాను అనుకున్నానో, మా అమ్మగారిని ఇంట్లోకి తీసుకెళ్ళడం అనేది నాకు మిస్ అయ్యింది. ఇంకా అది తీరని కోరిక, ఇంకా అది అయిపోయింది, ఇంకా దాని గురించి ఆలోచించకూడదు అనే టైంలో నాకు బిగ్ బాస్ రెండో ఆపర్చునిటీ వచ్చింది. ఇది నిజంగా ఎవరో కల్లో ఊహించలేదు. ఎందుకంటే మన తెలుగులో ఇప్పటి వరకు బిగ్ బాస్ జరిగిన ఎనిమిది సీజన్లో, I mean this is the first season పూర్వ కంటెస్ట్ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్గా వెళ్ళటం ఇదే ఫస్ట్ సీజన్ అండి. అండ్ అటువంటి సీజన్లో బ్యాక్ టు బ్యాక్ నాకు అవకాశం రావడం అనేది సీరియస్లీ మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక్కసారి బిగ్ బాస్కి వెళ్ళడం అనేది అదృష్టంగా ఫీల్ అయ్యే నేను. ఎందుకంటే నేను మీలాంటి ఒక యూట్యూబర్ నేనండి. నేను యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ చేసుకున్నాను, మీ అందరికీ తెలుసు. అలాంటి ఒక యూట్యూబర్ని యూట్యూబ్లో బిగ్ బాస్ లాంటి ఒక గేమ్ షో గుర్తించి పిలవటం అనేది నాకు చాలా ఫస్ట్ టైమే ఆనందాన్ని ఇచ్చింది. అటువంటిది నేను ఫస్ట్ టైం చేయలేదు ఈ పని అని చెప్పి నా మనసులో బాధ ఉంది. అటువంటి టైంలో రెండోసారి కూడా అవకాశం వచ్చినందుకు మరీ మరీ ఆనందంగా ఉంది. ఈసారి అది ఫుల్ఫిల్ చేసుకోవాలని దృఢ సంకల్పంతో లోపలికి వెళ్ళాను. నేను లోపలికి వెళ్ళినప్పుడు మీరు చూసుంటారు, ఇదివరకు సీజన్లో నేను ఏమాత్రం ఆడానో మీ అందరికీ తెలుసు, అది చెప్పాల్సిన పని లేదు. దాన్ని మెరుగుపరుచుకొని నన్ను నేనుగా పరిచయం చేసుకొని ఇంకా బాగా ఆడాలనే ఉద్దేశంతో చాలా గట్టిగా ప్రయత్నించాను. మా అమ్మగారిని ఇంట్లో చూడాలి అని చెప్పి చూసేసాను. మళ్ళీ ఇప్పటికీ చెప్తున్నా, ఆ వీడియో నేను ఇప్పటివరకు చూడలేదు. మిమ్మల్ని మీరే నా ఫస్ట్ ఆడియన్. అయిపోగానే సార్ని కలవంగానే బస్ అయిపోగానే ఇటే వచ్చేస్తున్నాను. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మా అమ్మగారు ఇంట్లోకి వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీరే చెప్పండి నాకు ఒకసారి.
చాలా బాగా అనిపించింది అన్న, ఎమోషనల్ హార్ట్ టచింగ్.
సూపర్ బాగుందా అండి? ఎందుకంటే
నీ కోరిక తీర్చారు బిగ్ బాస్.
బిగ్ బాస్ కోరిక తీర్చడంతో పాటు మీరందరూ ఆ అవకాశాన్ని నాకు ఇచ్చారు. ఓట్ల ద్వారా అన్ని వారాలు అట్టి పెట్టడం వల్లే ఆ వీక్లో నేను ఉండటం వల్ల మా అమ్మగారు ఇంట్లోకి వచ్చారు. అండ్ ఆట పరంగా నేను చేయాల్సింది, నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అయితే నేను పెట్టారు, మీరు అందరూ చూశారు. అండ్ ఫ్యామిలీ వీక్లో కానీ భయ్యా ఫ్యామిలీ వీక్లో కానీ అండ్ తర్వాత వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ కానీ వాళ్ళందరూ నా ఆట గురించి కూడా మాట్లాడారు. నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే పోయిన సంవత్సరం దాకా తేజ గారిని నాకు నేనే తెలియదండి, నాకు నేను పరిచయం అవ్వాల. ఈ సీజన్లో నాకు నేను కొత్తగా పరిచయం అయ్యా. తేజ గారిలో ఇంత ఎమోషన్ ఉందా, ఏవా వీడిలో ఇంత సెంటిమెంట్ ఉందా, వీడింత ఆడగలడా, వీడింత పరిగెత్తగలడా. బేసిక్గా మనం చేసేది ఏంటంటే కూర్చొని భోజనం చేయటం. ఈ మాత్రం పొట్టరాదా, ఈ పొట్టేసుకుని ఆ రకంగా పరిగెత్తానంటే నాకు అమ్మని అమ్మ ఇక్కడ పరిగెత్తానా, ఇన్ని బస్తాలు పట్టుకున్నానా, ఈ రకంగా ఆడానా, పిల్లల్ని తీసుకొని వేసానా, రోజు రోజుకి నాకు నేనే కొత్తగా పరిచయం అయ్యాను. సీరియస్లీ ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన బిగ్ బాస్కి మరియు స్టార్ మా యాజమాన్యానికి ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇన్ని వారాలు అట్టి పెట్టినందుకు తెలుగు ప్రేక్షకులతో పాటు ఇన్ని వారాలు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అండ్ ఏమండి, జేవీ కాలనీ హాస్టల్ వాసులందరికీ నాకు ఓట్ చేసి ఇన్ని వారాలు అడ్డు పెట్టిన జేవీ కాలనీ హాస్టల్ వాసులందరికీ thank you so much అండి పేరు పేరున. రేపు నుంచి నేను ఇంకా ఓకే మా ఇంట్లో ఫుడ్ వండుకోను, పూటకో హాస్టల్కి వచ్చి తినిపోతాను. నాకు హాస్టల్ రివ్యూ హాస్టల్ రివ్యూలు ఇస్తే నన్ను ఖాళీ చేస్తారా అవన్నీ నుంచి, నాకెందుకయ్యా అవన్నీ.
చైతన్య, సాఫ్ట్వేర్ జాబ్ ఈజీ అనిపించిందా, బిగ్ బాస్ గేమ్ ఈజీ అనిపించిందా?
ఏమండి సాఫ్ట్వేర్ జాబ్ ఒకసారి చేస్తే అలవాటు అయిద్దండి. బిగ్ బాస్ రోజు ఒకటి ఉంటుందండి బాబు, ఎప్పుడు ఏదొచ్చిందో అర్థం కాదు. ఆ టైంకి అది తీసుకోవాలి, ఆ టైంకి అది ఆడాలి. నేను చెప్పాల్సింది నేను చెప్పుకున్నా, లాస్ట్లో ఇంకో ముక్క నేను చెప్పుకుంటాను. మీడియా మిత్రులందరూ వన్ బై వన్ అడగండి. I'm ready, it's purely my personal opinion. నాకు అనిపించింది మాట్లాడతాను. అండ్ మాట్లాడే ముందు ఒక మాట, ఇక్కడికి వచ్చినారు మా నవీన్ అన్న. అన్న first of all thank you so much.
అయ్యో
మీ అందరికీ తెలుసు నేను జబర్దస్త్ ఉంటే నా జర్నీ అనేది స్టార్ట్ చేశాను. అండ్ దాంట్లో అభి అన్న నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి ఆయన టీంలో ఆల్మోస్ట్ నేను ఆరు సంవత్సరాలు చేశా, రెండు వందల స్కిట్లు పైగా చేశాను. దాంట్లో ప్రతి స్కిట్లో తోడుండి నాకు నవీన్ అన్న చాలా సపోర్ట్ ఇచ్చాడు. నవీన్ అన్న కానీ, రామన్న కానీ, మన బాబీ గారు కానీ, అండ్ మా అందరికీ ఇంత అవకాశం ఇచ్చిన అభి అన్నకి మీడియా ముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సీరియస్లీ అభి అన్న అనేవాడు లేకపోతే టేస్టీ తేజ అనేవాడు లేడండి. నాలో ఏదో ఒకటి ఉందలే వీళ్ళు రారా ఎక్కడ స్టేజ్ అని చెప్పి పెద్ద ఆయన ఎక్కిచ్చాడు నన్ను. అది ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటాను. మరొకసారి మీడియా ముఖంగా అభి అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అన్న అభి అన్న love you so much, thank you అన్న, thank you so much. And media ముందు ఇదే ఫస్ట్ టైం నేను ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి నవీన్ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు. నేను నా ఆట గురించి నాకు తెలుసుకోవాలని మీరు అడిగే ముందు రెండు క్వశ్చన్లు అన్నని అడుగుతాను. నేను అడుగుతా, అన్న ఆట ఎలా అనిపించింది అన్న?
తేజ, నువ్వు ఇంత బాగా ఆడుతావు. నేను అసలు ఫస్ట్ ఫస్ట్ సీజన్ చూసినప్పుడు తింటున్నావు. ఈ సీజన్లో ఆట ఆడినవు, మామూలు ఆట కాదు, ఇరగొట్టావు. నేను అనుకున్నా ఫైనల్ దాకా ఉంటావు అనుకున్నా. గాడ్ ప్రామిస్. ఈరోజు సాయంత్రం ఇట్లా నువ్వు వచ్చినావు అని తెలియక నేను షాక్ అయిపోయాను ఫస్ట్. కానీ మాత్రం నువ్వు నీ బాడీలో ఇంత స్ట్రెంత్ ఉందని ఫస్ట్ టైం తెలిసిందిరా నాకు.
నాకు తెలియదు అన్న, లోపలికి వెళ్ళేది నాకు ఎంత ఉందని.
నీ లోపల ఒక సల్మాన్ ఖాన్ ఉన్నాడు రా.
ఆయన పరువు ఎందుకు వదిలేసి వదిలేసి వదిలే వదిలే.
ఒరే నిజం. గ్రేట్ గ్రేట్ తేజ చాలా బాగా ఆడాడు. నేను అన్ని అన్ని చూసా, అన్ని ఎపిసోడ్లు చూసా. మా అక్షయ్ గారు నీది ఏడుపు బాగా నచ్చ నచ్చలేదు కానీ
ఏది బాగా నచ్చింది మీకు? ఆహా నచ్చలేదా?
ఏడుపు నచ్చలేదు కానీ మిగతా అన్ని బాగా నచ్చినారు. నువ్వు టాస్క్లు ఆడేవారు చాలా గట్టిగా ఈసారి. అండ్ నీళ్ళ పడి కూడా చాలా కష్టపడ్డావు. స్విమ్మింగ్ పూల్ రా,
స్విమ్మింగ్ పూల్లో ఆటలు కాదు, అది జలకాల ఆటలు.
ఏదో ఆడేవు కదా అక్కడ. అరే
ఓకే మా బాబీ గారు, Bobby thank you so much రా.
ఓకే
ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ గా ఉన్నాడు మా బాబీ. బాబీ నీకు ఎలా అనిపించింది ఒక మాటలో చెప్పిరా, మళ్ళీ వాళ్ళందరూ లేట్ అయిపోతే వెళ్ళిపోవాలి కదా.
ఇది సరే, ఇది బస్ ఇది
ఇగో ఇక్కడ ఉండు, ఇక్కడ ఉన్నాయి మైకులు.
Thank you అన్న.
బస్తాలు మోసినప్పుడు వీడి కష్టం తెలిసిందండి. రెండోసారి వెళ్ళినప్పుడు నీకు కావాలా?
దాదా చెప్పి చెప్పి వాళ్ళ టైం వేస్ట్.
రెండోసారి వెళ్ళినప్పుడు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారిని లోపల తీసుకెళ్దాం అనుకున్నది, అది ఎంత మిస్ అయ్యాడు. దానికంటే డబల్ బూస్టింగ్ తీసుకు బూస్టింగ్తో తీసుకెళ్ళాడు. నీకు లైఫ్లో ఇది మెమరబుల్ రా తేజ, ఆల్ the best.
చెప్పాగా సీజన్ సెవెన్ అనేది నాకు స్పెషల్, సీజన్ ఎయిట్ అనేది నాకు మెమరబుల్ అండి, అంతే. అండ్ వన్ బై వన్ మీరు అడగండి మాస్టర్, నేను చెబుతాను. కూర్చోవాలా? ఓకే ఓకే,
ఏ పడతాడు.
అక్కడే పడి వచ్చాడు పడగలే
స్విమ్మింగ్ పూల్లోనే పదిసార్లు పడ్డాడు ముద్దుకో.
సార్. వన్ బై వన్ ఇబ్బంది లేకుండా అడగండి, చెప్పేస్తా.
అన్నా
కిస్సా
అరే ఏం అల్టిమేట్ కామెడీ రా నాయనా.
ఒకటి మీకు తెలియదు కాబట్టి అది బేసిక్గా మనోడు పెట్టాడని తెలుసు, సరదాగా మేమేం చేసుకున్నాము అక్కడ చేసాము, అది స్పాంటేనిటీగానే అయిపోయింది. కాకపోతే ఆ తర్వాత జరిగింది మీకు రాలేదు. నాకు నాకు సార్ చూపించే వరకు అక్కడ వరకే వచ్చిందేమో అనుకున్నాను, దాని తర్వాత ఇంకా జరిగింది. బట్ మీకు అదే చూపించారు గంట ఎపిసోడ్లో. ఇంకా తర్వాత చాలా ఇంకో ఇద్దరు ముగ్గురు పెట్టారు నాకు.
నిఖిల్ గేమ్ రియల్ అంటావా?
ఎవ అమ్మమ్మ విన్నర్ నా ఒక నిమిషం, నా దృష్టిలోనే చెబుతున్నా, ఆ పర్సనల్ ఒపీనియన్ చెబుతున్నా బ్రో. ఎందుకంటే వారు తమ్ముళ్ళ ఇదిగోండి, నాకు సార్ దగ్గర ఎలిమినేట్ అయ్యి వచ్చి బస్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడికి రా. బయట ఏం జరుగుతుంది ఏంటనేది నాకు తెలియదు. కాకపోతే నేను స్టేజ్ మీద కూడా ఒకటే చెప్పా, నా దృష్టిలో మా గౌతమ్ గాడు, ఇంకోటి నిఖిల్ బ్రో, వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుందని నా గట్టి నమ్మకం. ఇప్పుడు నేను ఒకసారి పోయి యూట్యూబ్ చూస్తే నాకు తెలిసిద్ది ఎవరిది ఏముందో, వీళ్ళిద్దరిలోనే ఉంటారు అని చెప్పి నాకు అనిపిస్తుంది. అండ్ గౌతమ్ అయితే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్ సీరియస్లీ.
అందరికీ అదే ఉంది.
ఎందుకు అంటే గౌతమ్ కూడా నాలాగే సీజన్ సెవెన్లో చాలా కష్టపడ్డాడు, చివరి మెట్టు వరకు వచ్చాడు. పదమూడో వారం ఇదే వారం ఎలిమినేట్ అయ్యాడు. వాడు ఎలిమినేట్ అయ్యేటప్పుడు వాడికి ఓట్స్ తక్కువ వచ్చి ఎలిమినేట్ కాలేదు. టికెట్ టు ఫినాలే వేరే వ్యక్తికి రావటం వల్ల దానివల్ల బయటకు వచ్చాడే కానీ వాడు జనాలు ఎలిమినేట్ చేసి రాలేదు బయటికి. ఈసారి అదే సంకల్పం, నేను ఎలాగైతే మా అమ్మని ఇంట్లోకి తీసుకురావాలనే సంకల్పంతో లోపలికి వెళ్ళాను, వాడు కూడా కప్పు కొట్టాలని నిశ్చయించుకొని లోపలికి వచ్చాడు. నాకు తెలిసి అది గట్టిగా జరిగేట్టే ఉంది. నేను లోపల కూడా వాడికి అదే చెప్పాను, ఇంకొక వారం ఉంది, ఈ వారం మనవాడు గట్టిగా ఉంటే తీసుకొని కప్పు ఎక్కడ తీసుకొస్తాడు మీ ముందుకి. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ రోజు కప్పుతో వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం వాడితో కలిసి. ఆయన ఇల్లు పంచిపెట్టి ఓ అమ్మాయి ఎవరు ఇల్లు
అడ్రస్ అడుగుతున్నారు.
అన్న రండి,
డార్లింగ్ అది దోసుకోవడం ఒకటి జరిగింది కదా.
ఉండు మెల్లిగా మాట్లాడాలా?
అన్నా మీరు మదర్ అన్నా మీరు మదర్ని తీసుకురావాలని ఏడ్చారు కదా వారం మొత్తం,
ఒక నిమిషం, క్వశ్చన్ కూడా అందరికి కనబడేలా కొంచెం ఒక ఒకరి తర్వాత ఒకళ్ళండి బ్రదర్ ప్లీజ్.
వారం మొత్తం మీరు ఏడ్చారు కదా కొంచెం మదర్ సెంటిమెంట్. సో అది ఏంటంటే కొంతమంది చూసే వాళ్ళకి కావాలని నటిస్తున్నట్టుంది, అంటే ఆడియన్స్ ని ఓటింగ్స్ కోసం మీరు అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నట్టుంది. దాని గురించి
ఒకటి బ్రో ఓపెన్గా చెప్పా, అమ్మ ఇంట్లోకి వస్తే నేనే బయటకు వస్తా అన్న, దానికి ఓటింగ్స్ కూడా నచ్చేదే ఉంది. అండ్ ఇంకోటి అదే అదే చెబుతున్నా, బేసిక్గా ఏంటంటే బిగ్ బాస్ అనేది ఒక రియల్ ఎమోషన్, ఏదైనా ఒక జెన్యున్ ఎమోషన్ అంతే.
అంటే వారం మొత్తం మీరు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశారు
ఏది ఫేక్ చేయాలనుకున్నా తెలిసిపోద్ది. అండ్ that ఏడ్చారంటే అంతమంది పేరెంట్స్ వస్తూ ఉంటే అరే మనం ఏం జీవితం వెళ్ళాం, అమ్మ రావాలనే జీవితంలోనే వెళ్ళాం, అటువంటిది మా అమ్మ రావట్లేదు మిగిలిన అందరూ వస్తున్నారంటే ఎలా తీసుకోగలని చెప్పు. ఒక క్లోజ్డ్ సర్కిల్లో ఒక పది మంది ఉంటాము, మన అనుకునే వాళ్ళు ఇంట్లోకి రావట్లేదు, అరే మనం వచ్చిందే దీనికే, దీనివల్ల వేస్ట్ అయిపోయిందనే బాధ గుర్తుకొచ్చినప్పుడల్లా ఆటోమేటిక్గా కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి, పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఇలా నడుచుకొని వస్తుంటే గేటులోంచి మనకి కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టారు. మీకు తెలియంది ఏముంది, పాటలు పెడితే దద్ద నుంచోనే ఉన్నా కాడతానే ఉన్నాయి. అది ఒక రియల్ అండ్ జెన్యూన్ ఎమోషన్స్ అండి, దాన్ని ఎవడూ ఫేక్ చేయలేడు. దట్టు నేను బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అడిగాడు, మీ అమ్మ వచ్చింది నీకు ఎలా అనిపించిందని. బిగ్ బాస్ నేను ఎమోషన్ అంత పెద్దగా అవ్వను, నాకు అవసరం లేదు అనుకున్నాను, కానీ అమ్మ ముందు ప్రతిదీ ఇంకా నాకు తక్కువే, అమ్మ తర్వాత ఏదైనా అని చెప్పేశాను అక్కడ. ఎందుకంటే అమ్మ అనేది రియల్ ఎమోషన్ అండి, ఎవరికైనా తెలుసు, ఎవరు అడిగినా అది కాదనరు. ఆ రియల్ ఎమోషన్ని నేను ఫీల్ అయ్యాను, ఆ ఫీల్ అయ్యిందే బయటకు వచ్చింది అంతే.
అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంటే టాప్ ఫైవ్ లో ఉండాలని వెళ్ళలేదా? మీ మదర్ కోసమే వెళ్ళారా మీరు?
ఓపెన్గా చెబుతున్నా, స్టేజ్ మీదే చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఏముంది అదే క్వశ్చన్. మా అమ్మగారు
అంటే టికెట్ ఫినల్లో మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏమనుకున్నారు? అంటే రోహిణి గారు నిఖిల్ వెళ్ళి డిస్కషన్ చేసుకున్నారు కదా, సో మీ మీద మీకు ఛాన్స్ ఇవ్వాలనుకున్నారా లేకపోతే మీరు వీక్ అనుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు అనుకున్నారా?
రెండోదే రైట్ అమ్మా, మీకు తెలుసు, చెప్పారు ఓపెన్ గానే.
వీక్ అనుకో.
అన్న ఇక్కడ అయితే పాయింట్ ఏంటంటే
మరి అన్నీ నువ్వే అడుగుతున్నావు ఏంట్రా? ఆ ఉన్నారు కదా మనోళ్ళు పాపం. విష్ణుప్రియ గారు ఎలా ఆడుతున్నా
అన్న అది అడిగితే అలా ఉంటుంది అన్న, డబ్బులు ఎంత ఇచ్చారు చెప్పండి.
ఏంటంట, డబ్బులు ఇంకా నాకు రాలేదు బ్రో, ఇంకా రాలా, ఇప్పుడే రాలా, ఎలంగానే చూస్తా, అకౌంట్లో కదా పడేది,
ఎంత వారం అగ్రిమెంట్ ఉండింది కదా ఫస్ట్.
డార్లింగ్ యాక్చువల్ దోశది సిచ్యువేషన్ జరిగింది
అకౌంట్లో పడినప్పుడు ఒరే ఒరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ బై వన్. ఏంటండి దోశ మ్యాటర్ కావాలా?
అది రాలేదు బయటికి,
దోశ మ్యాటర్ కావాలా చెప్పనా? ఓకే, ఆ cheese plain cheese dosa plain దోశగా చెబుతానండి. ఏమి లేదండి అక్కడ జరిగింది. బేసిక్గా బిగ్ బాస్ ఈ సంవత్సరం టైమర్ పెట్టాడు, అది అందరికీ తెలిసిందే కదా. టైం అయిపోతుందని చెప్పి దో దోశ గురించి యూట్యూబ్ ఛానల్ తింటూ మాట్లాడతాను అనుకున్నా, కానీ ఈ రకంగా బిగ్ బాస్లో దోశ గురించి మాట్లాడతాను నేను అనుకోలేదయ్యా. Okay done. అక్కడ జరిగింది ఏంటంటే ప్రేరణ గారు దోశలు వేస్తున్నారు, ఆ రోహిణి గారు వచ్చి దోశ అడిగారు. దోశ అడిగినప్పుడు ఒక నిమిషం, బేసిక్గా అక్కడ చెప్పింది ఏంటంటే ప్లేన్ తినేవాళ్ళు చీజ్ తినేవాళ్ళు సపరేట్గా ఉన్నారు. రోహిణి గారు ఫస్ట్ ప్లేన్ వద్దన్నారు, అందుకని అయిపోయింది. తర్వాత టైం వచ్చిన తర్వాత చీజ్ బాగుంటుందో రోహిణి గారు చీజ్ దోశని అడిగారు. అడిగినప్పుడు ప్రేరణ ఏం చెప్పిందంటే ఆల్రెడీ నీ దోశలు అయిపోయినాయి అని చెప్పింది. చెప్పంగానే ఆవిడ ఫీల్ అయ్యారు రోహిణి గారు, కానీ ఫీల్ అయ్యి మాట బయటికి చెప్పలా. చెప్పినప్పుడు నాకు అర్థమైంది, అయ్యో రోహిణి గారు ఫీల్ అయ్యారని. అప్పుడు కూడా నేనేం మాట్లాడాల. నేను అన్నది ఏంటంటే సరే ఒక చీజ్ దోశ ఒక నార్మల్ దోశ ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఇలా ఈక్వల్గా డివైడ్ చేసేయండి, ఏ గోల ఉండదు. చీజ్ కావాల్సిన వాళ్ళు చీజ్ తింటారు, ప్లేన్ వాళ్ళు ప్లేన్ తింటారని చెప్పా. ఇక దాని దగ్గర స్టార్ట్ అయినప్పుడు రోహిణి గారు ప్రేరణ అక్కడ అయిపోయింది, అక్కడ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఏమైందంటే రోహిణి గారు ప్రేరణతో ఏం చెప్పిందంటే, అమ్మా నువ్వు మెగా చీఫ్ ఉన్నప్పుడు మెగా చీఫ్ ఉన్నప్పుడు ప్రేరణ గారికి గొడవలు అయినాయి కదా, బేసిక్గా నువ్వు మెగా చీఫ్ అయినప్పుడు నీ మాట వినకపోతే ఎలాగైతే గొడవలు అయినాయో, నేను మెగా చీఫ్ అయినప్పుడు నా మాటలు కూడా వినకపోతే నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఏంటి పర్టికులర్ ఎగ్జాంపుల్ చెప్పు అన్నప్పుడు నేను ఈ దోశ మ్యాటర్ ఏనమ్మా జరిగింది కదా అని చెప్పా. అక్కడ నుండి అది చిలికి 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 గాలివాన అయ్యింది. అసలు అది బయటకు వచ్చిందని కూడా తెలియదు. ఇప్పుడు మీరు అడుగుతుంటే ఓహో వచ్చిందా అనుకుంటున్నా. ఇది అక్కడ జరిగింది. నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఉన్న ప్రతి ఒక్కరికి ఈక్వల్గా షేర్ చేయండి అని చెప్పా. లేదా అన్నప్పుడు ఆల్రెడీ టైం వచ్చింది, పిండి ఉంది, ఇంకొక దోశ ఎక్స్ట్రా ఇవ్వచ్చు కదా అని చెప్పా. అది అక్కడ జరిగింది. మీకు ఏమొచ్చిందో ఏంటో నాకు తెలియదు.
రాలేదు అది ఎపిసోడ్ ప్రోమో
అన్నా
ప్రేరణ గురించి మీ అభిప్రాయం?
తప్ప.
అన్న వినాలి దానికి కంటిన్యూ
ప్రేరణకి సీతాఫలం విషయంలో కానీ ఇప్పుడు దోశ కానీ ఎప్పుడు
ఏమండి ఏమండి బేసిక్గా తను నేను ఇందాక స్టేజ్ మీద కూడా నాకు సార్ కదా చెప్పా, ఆట పరంగా మంచిగా ఆడుతుంది, చాలా బాగా తన పాయింట్స్ కూడా పెడుతుంది. మాట తీరు పరంగా కొంచెం మార్చుకొని ఉంటే అది తనకి ఇంకా ఫినాలేకి వెళ్తానికి ఉపయోగపడిద్దని నా సలహా కూడా చెప్పా. చాలా మంచి అమ్మాయి, నాకు ఇంట్లోకి వెళ్ళంగానే కనెక్ట్ అయ్యి నా అమ్మాయి, చాలా బాగుంది, పెళ్ళి అయిపోయింది, మనం ఏం చేయలేములే కానీ పాపం చాలా మంచి అమ్మాయి.
Vishnupriya and Prithvi love track correct అంటారా?
Vishnupriya fans అండి వీళ్ళు దాని నుంచి. ఏమండి
Vishnupriya and Prithvi love track నిజమే అంటారా?
లవ్ ట్రాక్ అని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు, మాకైతే హౌస్లో చెప్పలేదు.
మేము అనుకుంటున్నాం బయట అనుకుంటున్నాం.
అది అది నా It's your opinion, నేను దాన్ని కాదనలేను.
అన్న కాదన్న, మీరు వెళ్ళే ముందు కూడా చూసారు కదా, మీకేమనిపించింది?
చూశాను ఆ నాలుగు వారాలప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాండ్ లేదు, అప్పుడు ముందు ముగ్గురు వేరే వాళ్ళు. ఫిఫ్త్ వీక్ అప్పుడే I mean వాళ్ళకి స్టార్ట్ అయింది అనుకుంటా, అప్పుడు నేను చూడలేదు. హౌస్లోకి వెళ్ళి నాకు అనిపించింది అంటే నిజంగా చెబుతున్నాను, I mean హౌస్లో మనకంటూ ఎవరు లేనప్పుడు ఒక మనిషి తోడవుతారు ఆబ్వియస్లీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. లాస్ట్ సీజన్ నేను అది ఎక్స్పీరియన్స్ చేశా. బేసిక్గా ఏంటంటే it's genuine emotion bro. తను విష్ణుప్రియ గారికి తన మీద అభిమానం ఇంకా ఎక్కువ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు కూడా. కానీ పృథ్వీ బ్రో ఎప్పుడు తను నాకు ఇంట్రెస్ట్ లేదనే సెన్స్తోనే చెప్పాడు. ప్రతిసారి మాకు అదే జరుగుతుంది లోపల, బట్ బయటకు ఏమొచ్చింది ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు. And that is pure bond of friendship according to me.
And Yashmi నేను
శోభా శెట్టి గారు మిస్ అయ్యారా?
సీజన్ ఎయిట్లో మిస్ అయినా అక్కడ సీజన్ లెవెన్లో అదరగొడుతుందంట పాప, కన్నడ వెళ్ళిందంట, నాకు ఇందాకే తెలిసింది. వచ్చినా కలుద్దాం.
ఓకే
అక్కడ కూడా వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా?
ఒరే తెలుగు ఎవరైనా సరిగ్గా రాదు అంటే అక్కడ దాకా ఏం వెళ్తాం
కరెక్ట్. నీకే నీకెవరన్నా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు ఈసారి?
యష్మిను గౌతమ్ మధ్య.
అన్నా?
నీకెవరన్నా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు?
రోహిణి గారండి, రోహిణి గారు ఆట గురించి చెప్పాలి. కిరాక ఆడుతున్నారు, తోపు ఆడుతున్నారు, ఎర్రగా ఆడుతున్నారు. హౌస్లో లైవ్లో చూశాను ఆవిడ ఆటను నేను. ఓ అమ్మ ఏట్రా బాబు ఎట్ట ఆడుతున్నారు ఈవిడ అనుకున్నాను. అండ్ మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇంకొకసారి ఆమె టాప్ ఫైవ్లో ఉంటే ఆమె కన్నా ఎక్కువ నేనే సంతోషిస్తా, అంత బాగా ఆడుతున్నారు మేడం.
అవినాష్ అన్న పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అవినాష్ అన్న ఎవ లోపలికి వచ్చేటప్పుడు చెబుతున్నాగా రెండు మూడు నక్కల్ని పెట్టి తొక తక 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 తొక్కొచ్చాడు లోపలికి. పది వారాల్లో ఏడు వారాలు ఇమ్యూనిటీ ఎట్టండి, బిగ్ బాస్ వచ్చిన ఆపర్చునిటీస్ ద్వారా ఇమ్యూనిటీగా మార్చుకున్నాడు. అండ్ దాంతోపాటు ఆయన కష్టం కూడా వచ్చినప్పటి నుంచి టాప్ ఫైవ్కి వెళ్ళాలి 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 అని తపనతో ఆడాడు. టికెట్ ఫినాలే సంపాదించి ఫస్ట్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు అవినాష్ అన్న. ఈ సందర్భంగా మళ్ళీ చెబుతున్నా, గుడ్ లక్, టాప్ ఫైవ్లో వెళ్ళాలి. మేమందరం ఏంటంటే అండి, I mean వెళ్ళిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ ఏదో ఒక ఎయిమ్తో వెళ్ళారు. లాస్ట్ టైం మిస్ అయ్యింది, ఈసారి అది సక్సెస్ చేసుకోవాలి అని. నేను ఏ దాంతో వెళ్ళానో మీ అందరికీ తెలుసు, అది నాకు సక్సెస్ అయింది. అండ్ గౌతమ్ గారు ఏ ఉద్దేశంతో వెళ్ళాడు, లాస్ట్ టైం మిస్ అయింది, చివరి స్టెప్, అది చివరి స్టెప్ వాడికి చేరువలోనే ఉంది. అండ్ అవినాష్ అన్న ఫినాలేకి వెళ్ళాలని టార్గెట్తో వెళ్ళాడు, ఫినాలేకి వెళ్ళాడు. రోహిణి గారు ఒక్కసారి కూడా కెప్టెన్ కాల అవ్వాలి అవ్వాలి అన్నారు. ఆవిడ ధీటైన ఆటతో మెగా చీఫ్ అయ్యారు. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఆల్ మేము వెళ్ళిన నలుగురు, చివరి దాకా ఉన్న నలుగురు మా యొక్క డ్రీమ్స్ని బిగ్ బాస్లో ఫుల్ఫిల్ చేసుకున్నాం. మేమైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. ఆ నెక్స్ట్ వచ్చే స్టెప్పులు seriously it is bonus and success అంతే.
అన్న తేజ్ అన్న ఒక క్వశ్చన్,
చెప్పన్నా.
అన్న నబీల్ గురించి
మామూలుగా మీకు మీరు లాస్ట్ సీజన్ వెళ్ళినప్పుడైనా లెటర్స్ ఏమైనా ఇవ్వకపోతే అవి తర్వాత మీకు తీసుకొచ్చేయడం కానీ అలా జరిగింది, లెటర్సే కానీ తినే వస్తువులు కానీ ఏదైనా.
అవునండి అవునండి,
అలా ఇప్పుడు పేరెంట్స్ని తీసుకురావాలి నాగార్జున గారు స్టేజ్ మీద అనౌన్స్మెంట్ చేసినా తర్వాత వస్తారని మాకు అందరూ తెలుసు.
అది బయట ఎలా జరిగిందో నాకు తెలియదు, అక్కడ జరిగింది చెప్తా. బేసిక్గా లెటర్స్ ఇవ్వము అది ఇది అంటే బిగ్ బాస్ టాస్కుల పరంగా అయితే ఓకేనండి. డైరెక్ట్గా ఒక హోస్ట్ శనివారం ఎపిసోడ్ మొత్తం కన్ఫెషన్ రూమ్లో ప్లాన్ చేసి వర్స్ట్ ప్లేయర్ ఎవరో డిసైడ్ చేయండి అని చెప్పి అంత చేసిన తర్వాత ఆయన నోటెమ్మట రారు అని చెప్పిన తర్వాత ఒక్క నిమిషం నాకు అర్థం కాల.
అదే హోస్ట్ లెటర్ కూడా ఇవ్వనని చాలాసార్లు చెప్పారు కదా, లెటర్లో ఈ వారం మీకు లెటర్ రాదని చెప్పారు కదా.
చెప్తా లెటర్ అదే అదే చెబుతున్నా బ్రో, లెటర్ వేరు, ఇక్కడ వచ్చిన ఇది వేరు. అండ్ that నేను ఏ ఎమోషన్తో వచ్చానో కూడా తెలుసు వాళ్ళకి. అండ్ వరస్ట్ ఇక్కడ ఇప్పుడు ఇద్దరు నిలబెట్టి లాస్ట్ టైం బడ్డీ స్టార్స్ జరిగింది. లెటర్ అన్నావు కాబట్టి చెప్తున్నా, నేను ఎవరు ఇద్దరు నుంచున్నాం, మా ఇద్దరులో ఎవరికో ఒకరికి ఏమండి ఓకే మనోడు ఇంకా చూస్తున్నా, ఓకే క్వశ్చన్ అడిగాడు అని చెప్పి ఎవరు నేను లెటర్ టాస్క్ లెటర్ టాస్క్ అది బిగ్ బాస్ పెట్టిన టాస్క్. లెటరు గేమ్ పరంగా గేమ్ పరంగా ఒకరికి రాదు అని చెప్పినప్పుడు నాకు వచ్చింది, ఎవరికి రాలా. కానీ టూ వీక్స్ తర్వాత ఎవరికి వచ్చింది. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, డైరెక్ట్గా ఒక పెట్టి ఏంటది కన్ఫెషన్ రూమ్లో వర్స్ట్ ప్లేయర్ అని చెప్పి హౌస్ మేట్స్ అందరు మెజారిటీ డిసైడ్ చేసిన తర్వాత వచ్చిన నాకు సార్ నోటెమ్మట వచ్చిన మాట. అలాంటప్పుడు అండ్ that ఈ సీజన్ ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటున్నారు, ఎడిపోయి ఎటు తిరిగి ఎవరికి తెలుసు, అంత ఇది లేదు. ఒకటి రోజు రెండు రోజు చెప్పంగానే నాకు మైండ్ పోయింది. ఒక రోజు రెండు రోజు వస్తారేమో వస్తారేమో అని నిజంగా చిన్న ఆశ ఉంది. మనిషి అనేవాడు ఆశ ఉంటుంది కదా. ఎప్పుడైతే అందరి పేరెంట్స్ అయిపోయారు, మెగా చీఫ్ అయిపోయింది, ఇక లైట్లు ఆపేసి పడుకోమన్నాడు పెద్ద ఆయన, ఓ యవ్వా ఇక రేపు నాకు సార్ వచ్చేస్తారు ఇంక అయిపోయింది అనే టైంలో ఆ రకంగా రాగానే అది వీక్ అంతా నేను క్యారీ చేయలేకపోయాను సీరియస్లీ. ఎందుకంటే మనం ఒకటి కావాలని గట్టిగా సంకల్పించి కూర్చున్నాం అనుకోండి, అది చేజేదా వచ్చింది నోట్లోకి పోయేటప్పుడు కింద పడిపోతుందంటే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అరే నీకు నోట్లోకి వెళ్ళిద్రా అని చెబుతారు, వెళ్ళాలి కదా, వెళ్ళిన తర్వాత కదా సాటిస్ఫాక్షన్, వెళ్ళేదాకా ఆ భయం ఉంటుంది. అదే భయం ఉంది, ఆ భయమే కంటిన్యూ అయింది. అండ్ దాని తర్వాత ఆ భయం పోయింది, ధైర్యం వచ్చింది, హ్యాపీనెస్ మిగిలింది.
కానీ
తేజ గారు, బిగ్ బాస్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు బాగుందా, సెకండ్ టైం వెళ్ళినప్పుడు బాగుందా? టాస్క్లు కానీ రెండిట్లో ఏది బాగుంది?
నైన్త్ కూడా వెళ్తాను ట్రైన్.
బేసిక్గా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎప్పుడు స్పెషల్గానే ఉంటుందండి. మళ్ళీ కెమెరా యాంగిల్ చూస్తాను. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎప్పుడు స్పెషల్గానే ఉంటుందండి.
రే కెమెరా
అండ్ కాకపోతే సెకండ్ టైం అనేది నాకు చాలా మెమరీస్ని ఇచ్చింది, చాలా మెమరబుల్గా గడిచింది. అండ్ ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అన్న టాస్కులు భలే ఆడేవన్నా అంటే ఎవరు నేనా, అన్న పాయింట్లు భలే పెట్టామంటే ఎవరు నేనా, అన్న అది ఇది అని చెబుతుంటే నాకు భలే అనిపించింది. ఎందుకంటే ఇన్ని పొగడతలు నాకు ఎప్పుడు రాలేదండి బాబు. హౌస్లో నుండి I mean వచ్చిన ప్రతి పేరెంట్ కానీ అండ్ మనకి వీకెండ్స్లో జరిగినప్పుడు వచ్చిన గెస్టులు కానీ ప్రతి ఒక్కళ్ళు నా ఆట గురించి నా మాట గురించి ప్రతి ఒక్కళ్ళు ప్రైజ్ చేశారు. దానికైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. That's why Bigg Boss season eight is so memory memorable for me.
Gangavva గురించి,
Bro, I'm from Vijayawada.
అమ్మమ్మ
I have doubt, I have question and doubt, bro.
bro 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 ఒక్క నిమిషం. అమ్మ అమ్మ చెప్ప.
నైనిక ఒక ఎపిసోడ్ లో లోపలికి వచ్చి డైరెక్ట్ నామినేషన్ చేయమన్నారు బిగ్ బాస్ నైనిక.
నైనిక యా
అప్పుడు నైనిక చేతి మీద ఏదో రాసుకుని వచ్చారు, అవన్నీ స్క్రిప్టెడ్ అని అంటున్నారు అందరూ. మరి మీరు దీని గురించి ఎలా చెప్తున్నారు? ఇది చేతి మీద ఏదో రాసుకొచ్చారు, రాసుకుని వచ్చి చూసి చెప్తున్నారు,
ఏమి రాసుకొచ్చారు
ట్రోల్ అయింది కానీ అతను చూడలే కదా.
లైక్ లైక్ నామినేషన్ చేతిలో రాసుకుని వచ్చి స్క్రిప్ట్ ప్రకారం చెప్తున్నారు, బిగ్ బాస్ చెప్పినట్టు చెప్తున్నారు అని చెప్పి పోర్ట్రేట్ అవుతుంది సోషల్ మీడియాలో.
అదే వీక్లో మీరు లోపలికి వెళ్ళారు, సో మీరు చూడలే.
సో దీని గురించి మీరు ఎలా చెప్తున్నారు?
నాకు తెలియదు, చేతి మీద రాసింది అది మాకు తెలియదులే.
ఆయన బయటకు వచ్చి చూస్తే కదా తెలుస్తుంది.
కానీ బేసిక్గా ఏంటంటే there is nothing script in Bigg Boss అండి.
అవును
ఎందుకంటే స్క్రిప్ట్ కావాలంటే లాస్ట్ టైం చెప్పాం, ఇప్పుడు చెప్పాం, స్క్రిప్ట్ ఇవ్వాలంటే అందరూ విన్నర్ అవడానికే స్క్రిప్ట్ అడుగుతారు, ఓకేనా? There is nothing script in. మేము స్టేజ్ మీద ఎక్కిన తర్వాత నాగ్ సార్ని చూసిన తర్వాత మళ్ళీ ఎలిమినేట్ అయిన తర్వాత నాగ్ సార్ని చూస్తామే కానీ ఇంకా మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్లు ఏమీ వచ్చేది లేదు, పెట్టేది లేదు అక్కడ.
రాజాబాయ్ పైన పెట్టాలా లైట్?
అమ్మా ఎవరు నాగ్ సార్ టీషర్ట్ తగ్గితే ఇస్తామన్నా మనకు తగ్గట్లేదు అని చెప్పి ఏం ఫినాలేలో ఈ రెండు వారాల్లో తగ్గుతా ఎట్టా ఒకటి తగ్గి తీసేసుకుంటా
గంగవ్వ గురించి గంగవ్వ గారి గురించి బాగా ఒక్క గ్రాండ్ మదర్ లాగా మీరు ఎమోషనల్
సీరియస్లీ. ఎందుకంటే గంగవ్వని చూస్తే నిజంగా మా అమ్మమ్మ గుర్తుకొచ్చారండి. I mean మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు. బేసిక్గా గంగవ్వ ఆ వయసులో కూడా తను ఒక ఎయిమ్తో ఒక జీల్తో వచ్చి అన్ని వారాలు సస్టైన్ అవ్వడం అనేది మామూలు విషయం కాదండి. సీరియస్లీ తను ఫస్ట్ త్రీ వీక్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంది. చూసారు కదా గంగవ్వతో ప్రాంక్ ఎట్లుంది, అల్లాడిచ్చింది అవ్వ,
ఆ ఐడియా.
భలే చేసింది. దాని తర్వాత త్రీ వీక్స్ తర్వాత ఏమైందంటే ఆవిడకి కొంచెం ఆరోగ్యం ఇదవ్వటంతో కొంచెం ఇబ్బంది పడ్డారు. మా నాన్న వచ్చారు కదా అని ఉంచుంటున్నా.
అన్న టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు?
ఏమో బ్రో నాకు తెలీదు. ఒక నిమిషం, ఒక డబుల్ ఎలిమినేషన్ ఈ వీక్ తెలియదండి నాకు.
ఇప్పుడు అంటే డబుల్ ఎలిమినేషన్ పృథ్వీ అంటే ఆల్రెడీ మీ మీరు
తెలియదు అంటే ఎవరనేది తెలియదు అంటున్నా.
చెప్పారు కదా.
నా ఉద్దేశంలో టాప్ ఫైవ్ అండి. ఓకే చెప్తా. గౌతమ్, నిఖిల్, నబీల్, అవినాష్, నాకైతే రోహిణి గారు ఉన్నారని, ఇంకోటి ప్రేరణ గారు ఉంటారు అనిపిస్తుంది. సిక్స్ చెప్పాను ఎందుకంటే అన్నకేటు
అంటే టాప్ ఫైవ్ కాకుండా టాప్ సిక్స్ ఉండేటట్టుందిగా లాస్ట్
అదేనమ్మా, మన అవినాష్ అన్న వెళ్ళిపోయారు కాబట్టి మిగిలిన ఐదుగురు ఉంటారనేది, మిగిలిన ఐదుగురు నా పేర్లు. నేను వీళ్ళైతే ఉంటారని చెప్పి నా అభిప్రాయం అండి. నేను ఆల్రెడీ స్టేజ్ మీద కూడా ఇదే చెప్పొచ్చాను
నబిల్ గేమ్ ఎలా ఉంది?
bro. Last two to three minutes bro, మళ్ళీ టైం అయిపోతుందంట. నబీల్ గారిదే అండి. ఆ నబీల్ గారిది ఏంటంటే ఫస్ట్ నుంచి ఆట మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు. అండ్ ఎప్పుడైతే బయట నుండి చాలా మంది వచ్చి ఇలా ఇలా అని చెప్పేయడం చెప్పడంతో మనోడు ఇంకా చిన్న వయసు పాతిక వెళ్ళే పాతికేళ్ళే అవన్నీ చెప్పి వాళ్ళ యొక్క రివ్యూని ఎలా తీసుకోవాలో మనవాడికి అర్థం కాలేదేమో అని నాకు అనిపించింది. మేము చెప్పాము ఇంట్లో, అరే ఇట్ట కాదు, నువ్వు వాళ్ళ ఏం పట్టించుకోకు, నీ ఆట నువ్వు వాడు, నీలా నువ్వు ఉండు అని మేము చెప్పాం. మళ్ళీ గేరు మార్చాడు మనవాడు, మొదలెడుతున్నాడు ఆట. ఈ రెండు వారాల్లో ఏమైనా జరగచ్చు.
నబీల్ పృథ్వీ దోస్తాను
గ్రూప్ is nomination
ఎవరు నన్ను చేసింది అది చెప్పేదో మీ అందరికంటికి కనబడింది. నేను ఎక్స్పీరియన్స్ చేసిందే నేను అక్కడ వాళ్ళతో చెప్పానండి. ఎందుకంటే నేను అదే నామినేషన్లో చెప్పిన పాయింట్, ఫస్ట్ ఫస్ట్ విష్ణుప్రియ గారు నన్ను నామినేట్ చేసినప్పుడు జైలు నామినేషన్, ఆ జైలు నామినేషన్లో విష్ణుప్రియ గారు నన్ను నామినేట్ చేస్తుంటే వాళ్ళందరూ కలిసి మాట్లాడారు. అప్పుడు ఆబ్వియస్లీ నేను అది ఫీల్ అయ్యా, ఇంతమంది కలిసి ఒకే పాయింట్ మీద నా మీద మాట్లాడతారు. అక్కడ బిగ్ బాస్ నామినేట్ చేయమంది ఎవరిని, మెగా చీఫ్ని, హౌస్ మేట్స్ని అండ్ ఓజీ క్లాన్ని కాదు, ఓకేనా. అటువంటప్పుడు విష్ణుప్రియ గారు నన్ను నామినేట్ చేస్తున్నప్పుడు ఓజీ క్లాన్ మెంబర్స్ మాట్లాడడం ఎందుకు, అది నాకు ఒకటి తప్పు అనిపించింది. ఇంకోటి గుడ్డేసినప్పుడు, యా నేను గుడ్డేస్తా తప్పు ఒప్పుకున్నా, నా పక్కన వేసిన వాళ్ళు కూడా తప్పే కదా, అది ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోయినా వేరే వాళ్ళైనా అరే అది తప్పురా అని చెప్పాలి, అది కూడా చెప్పాలి, అక్కడ నాకు అనిపించింది. ఇంకోటి నేను నామినేషన్ చేసేటప్పుడు ఏది పెయింట్ నామినేషన్ అప్పుడు నేను నిఖిల్ నామినేట్ చేసి నేను మాట్లాడుతుంటే అటు నుంచి యష్మి అను పృథ్వీ మాట్లాడారు ఆ ఉద్దేశంతో. అటువంటి మా నేను ఎప్పుడైనా నామినేషన్ చేసినప్పుడు నాకు ఎవరో సపోర్ట్గా రాలా, అటువంటప్పుడు ఆయన నామినేట్ చేసి నేను డిఫెండ్ చేసినప్పుడు వాళ్ళిద్దరు వచ్చినప్పుడు నాకు ఈ త్రీ సినారియోస్ వల్ల నాకు అలా అనిపించి ఆ మూమెంట్లో నేను అలా అన్నాను.
మీకు సపోర్ట్ లేదనుకోవచ్చు కదన్న లోపల.
అదే చెబుతున్నా బ్రో, అదే చెబుతున్నా. ఇక్కడ ఏంటంటే గ్రూపిజం సపోర్ట్ రెండు వేరు వేరు bro. Wantedly targeting is a groupism, support is a Rohini గారు మా మదర్ వీడియో, వాళ్ళ మదర్ వీడియో వచ్చినప్పుడు అందులో వాళ్ళ మదర్ త్యాగం చేసి నాకు ఇచ్చింది, అది సపోర్ట్ బ్రో. రెండింటికి చాలా తేడా ఉంది, తిన్ను లైన్ అర్థం చేసుకోవాలి అంతే.
అవినాష్ గారు
పృథ్వీ గారి గురించి అభిప్రాయం అంటే చెప్పాక మంచి ఆటగాడు. ఏ ఎన్ని గేమ్స్ ఆడాడు అయ్యా బ్రదరు, చాలా చాలా మంచి మంచి గేమ్స్ ఆడాడు. డన్నా అండి చెప్పే కదమ్మా.
గంగవ్వ గారి గురించి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. అంటే నిజంగానే హెల్త్ బాగోక బయటకు వచ్చారా అని, లేకపోతే
అవును అవునండి, బేసిక్గా తను sixty seven years, almost seventy years అండి బాబు. ఆ ఏజ్లో ఆ యొక్క ప్లాట్ఫామ్ మీద క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్, ఆ ఏసీస్ అన్ని తట్టుకొని ఐదు వారాలు అవ్వ సస్టైన్ అయిందంటే అది కూడా చాలా great. She is the winner actually.
Last question లోపల ఉన్నప్పుడు నీకు బయట ఎవరు బాగా గుర్తొచ్చారు?
అన్న చెప్పన్నా.
నవీన్ అన్న.
నవీనన్నా.
నిజం చెప్పాలా?
ఫుడ్ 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 అన్న నాయ నాయ ఫుడ్ పర్సనల్ ఒపీనియన్.
నిజం చెప్పాలా? నిజం చెప్పాలా? నిజంగా కాదు కాదు, నిజంగా రా.
కాదన్న, ఫుడ్ వీడియోలు అందరూ ఎవడు చేస్తాడని గుర్తొచ్చారా?
లేదు లేదు లేదు, శోభా గుర్తుకొచ్చింది బాగా.
నువ్వు
ఎందుకంటే లాస్ట్ సీజన్ తొమ్మిది వారాలు తనతోనే నా జర్నీ స్టార్ట్ అయింది. నేను లేకుండా తను ఉందలే, కానీ తను లేకుండా నా హౌస్లో కొత్తగా ఉంది. బిగ్ బాస్ శోభాను పంపింది బిగ్ బాస్ అని రెండు మూడు రోజులు అడిగా కన్ఫెషన్ రూమ్లోకి వచ్చినప్పుడు కూడా. ఎవరు తర్వాత ఇప్పుడుగా తెలిసింది, బిగ్ బాస్ లోపలికి వెళ్ళి బిగ్ బాస్ ఒక్కసారి శోభాను అటు పంపించి పంపిండి బిగ్ బాస్ అన్న. ఏంట్రా నువ్వు విడదయ్యారా అన్నాడు ఆయన కూడా. ఎందుకంటే సీరియస్లీ శోభాతో జర్నీ అనేది నైన్లో నాకు చాలా బాగా
నైన్ కూడా అబ్బో, నైన్ కూడా ప్లానింగ్
నైన్ అంటే నైన్ వీక్స్ జర్నీలో, సారీ సారీ
తేజన్న తేజన్న
వేసాడు వేసాడు
వేసాడు వైల్డ్ కార్డు,
అన్నా అన్నా తేజన్న
బ్రో, ఆశకు అద్దు ఉండాలి.
దానికి అడ్డు ఉండాలి.
అన్నా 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 ఇంతకు ప్యాంట్ వేసుకున్నారు వేసుకోలేదన్న మొన్న ఎపిసోడ్లో అన్న
దేంట్లో బ్రో? బ్రో ఉంది బ్రో బాక్స్, లేదని చూపించారా? ఉంది ఉంది, లేకుండా ఎక్కడ తిరుగుతాను బ్రో. నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ అందరికీ thank you so much మీ యొక్క ఇంత టైంని కేటాయించి నా దగ్గరికి వచ్చినందుకు. అందరూ ముందు ఫోన్ చేస్తారు కదా, డన్ అండి, thank you. First of all tasty Teja tasty food పెట్టాలే, ఫుడ్ నచ్చిందా?
personal opinion అన్నా
ఓకే, నా ఆట నచ్చిందా?
it's my personal it's my personal.
Thank you so much, love you. And close చేసే ముందు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. అండ్ యాజ్ టీజ్ రేపు నుంచి మన ఫుడ్ వీడియోస్తోనే మీతో పాటు నేను యూట్యూబ్లో నా వీడియోస్ కంటిన్యూ చేసుకుంటానండి. అండ్ ఇప్పుడు బయటకు వచ్చింది, ఇంటికి కూడా పోలేదు నేను, చెబుతాను ఉండు, లా వెళ్ళేటప్పుడు
అన్న సినిమాలు ఏమైనా చేస్తున్నారా?
నాలుగు రోజులు పైగా చెప్తాడు నీకు.
అలా నెక్స్ట్ టైం నన్ను తీసుకెళ్ళాను ఫుడ్ ఫుడ్కి వెళ్ళేటప్పుడు
ఫుడ్కి వెళ్ళేటప్పుడు కాదు, ఇప్పుడే తిన్నాం.
సరిపోతారన్న ఇద్దరు.
రెస్టారెంట్కి.
దానండి, thank you అండి అండి అందరికీ thank you so much అండి. సీరియస్లీ చాలా బాగా సపోర్ట్ చేశారు మీ ఇంత టైం నా కోసం వెచ్చించి ఇక్కడ ఉన్నందుకు మరొకసారి thank you చెప్పుకుంటూ, అండ్ తెలుగు ప్రేక్షకులు అందరికీ ఇన్ని వారాలు నన్ను సపోర్ట్ చేసి నా ఇన్ను హౌస్లో అట్టిపెట్టినందుకు. అండ్ నిన్న కూడా తెలిసింది, బయటకు వచ్చినప్పుడే చెప్పారు, నా I mean family week అప్పుడు ప్రతి ఒక్కళ్ళు జెన్యున్గా కోరుకున్నారంట మా అమ్మగారు ఇంట్లోకి రావాలని. అండ్ నాతో పాటు మీ అందరూ కూడా కోరుకొని దానికి గట్టిగా విజయాన్ని ఇచ్చారు, దానికి దానికైతే thank you so much. And ఇంకొక మాట చెప్పి క్లోజ్ చేసేస్తాను. మనం ఏదైనా టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ టార్గెట్ రీచ్ అయిపోతే సక్సెసేగా. మా అమ్మగారు టార్గెట్ పెట్టుకున్నా సక్సెసేగా. ఆ రెండు వారాల్లో సక్సెస్ఫుల్ జర్నీ ఎంజాయ్ చేసి బయటకు వచ్చేసా, happy. Thank you so much అండి,
కేక్ కటింగ్.
అన్న మైకుల్.
బాయ్ అండి.